మరణాత శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థతలను ఆశించే ప్రేమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం ఏసయ్య నేడు మా పనులలను దీవించుము నిండుగా వరదల చేయము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఎనభై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనము నా ప్రార్థనని సన్నిధిని చేరును గాక ప్రియమైన దేవుని విశ్వాసులారా నా మరకు మరొక చెవియగ్గుము క్రైస్తవులందరూ సాధారణంగా తమ మనవులు దేవుని ద్వారా నెరవేర్చుకోవాలని ఆశిస్తారు ప్రవక్తలు చెప్పిన బోధలు దేవుడి ఇచ్చిన ఆలోచనతో మన కష్టముల నుండి నష్టముల నుండి విడుదల పొందాలని ఆశిస్తాము ఉపవాసంతో దేవుని సన్నిధిలో గడపాలని కూడా సంకల్పిస్తాము దేవుని సన్నిధికి మన మనవి చేరుతుందని యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడిన శుక్రవారం రోజుని ఉపవాస ప్రార్థనతో దేవునితో సహవాసం కలిగి ఉంటే స్వస్థత నెరవేర్పుకు జవాబు వస్తుందని ఆ రోజునే మనకు అనుకూలంగా ఎంచుకుంటాం ఉపవాస ప్రార్థన ద్వారా నా మనవి దేవుని సన్నిధిని చేరాలి నా చిక్కులన్నీ విడిపోవాలి అని కోరుకుంటాం అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఉపవాసంతో ప్రార్థించి శోధించే సైతాను ఓడించి విజయం పొందారు మోషే దానియాలు నెహమియా వంటి ప్రవక్తలు కూడా ఎన్నో అద్భుతమైన వరాలు దేవునిలో పొందారు ఈ దేవుని వాక్యం ప్రకారము మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరాలనే విశ్వాసము గలవారముగా మన మనవికి దేవుడు చెవియ్యి వినాలి అనే నిరీక్షణ గలవారముగా ఉపవాస ప్రార్థనతో దేవునితో సహవాసం చేసి దేవుడి ఇచ్చే ఫలములను ఆ ఆమె స్వస్థత ప్రార్థన దేవుని ప్రియమైన బిడ్డలందరూ దయచేసి కళ్ళు మూసుకొని విశ్వాసముతో ఎక్కిభవించండి మమ్మల్ని స్వస్థపరచుచు నీ శక్తి ప్రభావములచే ఆరోగ్యములను అనుగ్రహించుచున్న మా యేసుక్రీస్తు ప్రభువా నీ మహాశక్తి చేత మమ్మల్ని నిరంతరము కాపాడుచున్నందుకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించుచున్నాము నీ స్వస్థత ప్రార్థనలో ఏకీభవించడానికి నీవు ఇచ్చిన భాగ్యముల నిమిత్తము మీకు వందనములు చెల్లించుచున్నాము ఈ నెల అంతయు నీ రెక్కల చాటున మరుగుపరచుము అపవాద తంత్రముల నుంచి విడుదల పొందడానికి ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ నీవి ఇచ్చిన తలాంతులను ఆశీర్వాదములను నూరంతలుగా పొందుకునే శక్తిని మాకు దయచేయము ఈ నెలలో ఏ శోధన అయినా జయించగల శక్తిని యేసుక్రీస్తు నామమున మాకు అనుగ్రహించుము నీపై ఆధారపడిన అన్ని బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకును నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో మనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము అట్టి మా అందరిపై నీ స్వస్థతలను ఆశీర్వాదములను మేళ్లను వరములను అభివృద్ధిని కుటుంబములను పిల్లలను సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము మేము చేయించున్న ప్రార్థనలో దోషములను రూపమాపి త్వరితగతి నా నెరవేర్పులను స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము తల మొదలు తల వెంట్రుకలు రాలుట తలకు సంబంధించిన వ్యాధులు కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము పళ్ళకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గుండెకు సంబంధించిన వ్యాధులను వ్యాధులను స్వస్థపరచుము ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము కాలేయములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గర్భాశయ దోషములను స్వస్థపరచుము వెన్ను నొప్పులను స్వస్థపరచుము నడుము నొప్పులను స్వస్థపరచుము రక్తహీనతను స్వస్థపరచుము బీపీ షుగర్లను హెచ్చు తగ్గులను స్వస్థపరచుము వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చినవి ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని ఏస్తూ నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరుతు ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెళ్ళ పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి నేడు వివాహ దినోత్సవములు జన్మదినోత్సవములు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము ఎవరైతే బాధలలోను శ్రమలలోను కష్టములలోను ఇబ్బందులలోను నష్టములలోను అప్పులలోను దుఃఖములోను అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంతన చేకూర్చి ఆదుకును ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి యువులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దేవెన్ల వర్షం కుమరించుము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములను స్వస్థపరచి వరములను మన ఎల్లరికూ నిండుగా మెండుగా అనుగ్రహించి వరదల చేయను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు శివనాథుడైన యేసుక్రీస్తు నామమున ఆయన మహదైశ్వర్యము శక్తి ప్రభావములచే